మనది పేదల పార్టీ, వారిది పెత్తందారుల పార్టీ. పేదల పార్టీదే విజయం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. కొంకలగుంట వచ్చిన తర్వాత ఒక మాట చెప్పాలమ్మా, చెప్పకపోతే నాకు కూడా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళు ఇక్కడ ఎక్కువ, మా వాళ్ళు పాపం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని కోరుతున్నారు. మామూలుగా కోరుకోవాలా? ఎక్కడికైనా పవన్ కళ్యాణ్ వస్తే ఇక్కడ నుంచి జీప్ వేసుకెళ్ళి సీఎం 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 అని అరిచారు. ఏమయ్యా సోదరులారా, నా కులస్తులారా, జన సైనికులారా, ఇప్పుడు చెప్పండి అయ్యా, మీరు జన సైనికులా లేక చంద్ర సైనికులా? ఆలోచించుకోమని మనం చేస్తున్నా. దుర్మార్గుడు, దుష్టుడు, మోసగాడు చంద్రబాబు వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి బజారులో నరికి చంపినటువంటి పార్టీ అధినేతగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు. కాపులు రిజర్వేషన్ కోసం అడుగుతా ఉన్నా కాపు సోదరులారా, ఇక్కడ మా కాపు సోదరులు ఉన్నారులే, మా జాలయ్య వీళ్ళందరూ ఓకే. ఇంకా దూరంగా జనసేనలో ఉన్న కాపు సోదరులారా అడుగుతా ఉన్నా, ఏమండి రిజర్వేషన్ ఇస్తానని ఆశ పెట్టింది ఎవడండి? అతనే కదండి, చంద్రబాబు కదండి. ఎవడు అడిగాడండి రిజర్వేషన్ ఇస్తా, అధికారంలోకి వస్తే 6 నెలల్లో రిజర్వేషన్ ఇస్తా అని చెప్పావే. ఇవ్వకపోతే పాపం ముద్రగడ పద్మనాభం నిరాహార దీక్ష చేశాడు. చేస్తే ఏం చేశావే? తీసుకెళ్లి జైల్లో పెట్టావు, కొట్టావు, భార్యను తీసుకెళ్ళావు, కుమారుని తీసుకెళ్ళావు, చిత్రహింసలకు గురి చేసినటువంటి కాపు వ్యతిరేకి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అవునా కాదా చెప్పమని అడుగుతా ఉన్నా. అదే వేసుకోండి అయ్యా, వేసుకోండి, వేసుకోండి కాపులు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే ఆయనకి వేసుకోండి అయ్యా. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాకపోతే ఆయనకి ఎందుకయ్యా? చంద్రబాబుకి వేస్తారంటయ్యా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట మీద నిలబడే వీరుడు. ఐదుగురు కాపులకి మంత్రులు ఇచ్చాడు. నేను చెప్తున్నా, రెడ్లకు సమానంగా కాపులకి ఇచ్చిన వీరుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి వెయ్యండి అయ్యా. ఓ జన సైనికులారా, కాపు సోదరులారా, మీరు ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కాపులకు న్యాయం చేయగలిగినటువంటి వ్యక్తి, చంద్రబాబు కాదు. పవన్ కళ్యాణ్కి రాజకీయాలు తెలియవురా బాబు, నా మాట వినండిరా. రాజకీయాలు తెలిస్తే 22 పరిమితం అవుతాడు బాబు. సీఎం అవ్వాలి, సీఎం అవ్వాలి, తెలియదు రాజకీయాలు.
నేను చెప్తున్నా, నేను ఎప్పుడో చెప్పా, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మా కాపులు చాలా ఎక్కువ. అక్కడికి వెళ్ళి చెప్పా, అయ్యా పవన్ కళ్యాణ్కి రాజకీయాలు తెలియవు, చంద్రబాబు కడికం నొక్కేస్తాడు, పాతికో పరమైస్తాడు. పాతిక కూడా కాదంటే 24 కానీ మళ్ళీ 22కో 21కో వచ్చాడు. అవి కూడా ఇవ్వలేకపోతున్నాడు. ఆయన గడి తేళ్ళ, అవరగడి తేళ్ళ, బందరు తేళ్ళ ఇవ్వలేకపోతున్నాడు. పవన్ కళ్యాణ్ మాట విని రాజకీయాల్లోకి వెళితే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టే అని చెప్పా. గోదావరి జిల్లా నుంచి కాపు సోదరులు ఫోన్ చేసి, అన్న రాంబాబు అన్న నువ్వు చెప్పింది కరెక్ట్ అయ్యా, మనోడికి రాజకీయం తెలియదు, ఆ చంద్రబాబు ముంచేశాడంట. ఆలోచన చేయమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మూడవసారి పోటీ చేస్తున్న నాకు రెండు